అందరికీ నమస్తే అండి. చంద్రబాబు నాయుడు గారి కెరీర్లో ఇది బెస్ట్ టైం అనుకోవచ్చు. చంద్రబాబు నాయుడు గారు ఏమి కొత్తగా రాజకీయాల్లోకి రాలా, ఆయన ఫస్ట్ టైం ఏమీ ముఖ్యమంత్రి కాదు. కానీ ఆయన కెరీర్లో ఇది బెస్ట్ టైం అని ఎందుకు అంటున్నానంటే, ఒక్కసారి ఈ అంశాలను మనం సీక్వెన్స్గా పరిశీలిస్తే, ఇప్పుడు చంద్రబాబు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి. ఆయన వయసు 75 ఏళ్ళు పైబడింది. మేబీ ఆయనకు 78, 79 వచ్చే వరకు ఆయన ఈ టర్మ్ ముఖ్యమంత్రిగా ఉంటారు. తర్వాత ఆయన రాజకీయ వారసుడు నారా లోకేష్ గారు సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే లోకేష్ గారు కూడా గతంలో 2017, 18, 19 ఆ టైంలో మంత్రిగా పనిచేశారు, ఇప్పుడు కూడా మంత్రిగా పనిచేశారు. కాబట్టి ఆయనకు కూడా పార్టీ మీద పట్టుంది. పార్టీలో 90% డెసిషన్స్ ఆయనవే ఫైనల్ అవుతున్నాయి. అండ్ ప్రభుత్వంలో కూడా ఇతర శాఖల్లో కూడా చాలా వరకు డెసిషన్స్ ఆయనయే ఫైనల్ అవుతున్నాయి. అంటే ఆయన సీఎం కాకపోయినా ఒక డిఫాక్టో సీఎంగా, ఒక షాడో సీఎంగా లోకేష్ గారు మొత్తం అన్ని డెసిషన్ మేకింగ్లో ఆయన పవరే, ఆయనదే అంతిమ నిర్ణయంగా ఉంది, పార్టీ పరంగా కానీ ప్రభుత్వ పరంగా కానీ. సో నారా లోకేష్ గారు రెడీగా ఉన్నారు. Next at the same time పొత్తులో ఉన్నారు కాబట్టి, టీడీపీ జనసేన కూటమి కట్టారు కాబట్టి నెక్స్ట్ ఎన్నికలు ఆ తర్వాత ఎన్నికల్లో కూడా పొత్తు ఖచ్చితంగా ఉంటుందని చెప్తున్నారు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం డిప్యూటీ సీఎంగా ఉన్నారు. నెక్స్ట్ టైం ఆయన సీఎం అడగొచ్చు, ఆయనకు సీఎం అవకాశాలు ఉన్నాయి. సో తర్వాత 5 ఏళ్ళు కూడా చంద్రబాబు గారే సీఎంగా ఉంటారు అని మనం ఖచ్చితంగా చెప్పలేం. మేబీ కావచ్చు, జరిగితే జరగవచ్చు. లేదా పవన్ కళ్యాణ్ గారు ఒక 2.5 ఏళ్ళు, లోకేష్ గారు ఒక 2.5 ఏళ్ళు ఉన్నా ఉండొచ్చు. అంటే ఏదైనా జరగవచ్చు, ఏది కూడా గ్యారంటీగా చెప్పలేం ఈ సీటు ఆయన ఫిక్స్ అని. కానీ ఆయనకు ఇదే చివరి అవకాశం అనడానికి మాత్రం చాలా రీజన్స్ చెప్పుకోవచ్చు మనం. సో బెస్ట్ టైం అని ఎందుకు అన్నానంటే, ఎవరికైనా సరే ఒక క్రీడాకారుడైనా లేదా ఒక సెలబ్రిటీ ఎవరైనా సరే, సినిమాల్లో ఉన్న వాళ్ళైనా సరే, ఫస్ట్లో మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి, వాళ్ళ మీద ఒక ఇమేజ్ క్రియేట్ అవుద్ది, వాళ్ళ మీద భారీగా అంచనాలు ఉంటాయి. వాళ్ళు రిటైర్మెంట్కి వచ్చేసరికి చివరి దశలో తడబడుతూ ఉన్న పేరు కాస్త పోగొట్టుకుంటూ వెళ్ళిపోతారు. కానీ చంద్రబాబు గారు ఇప్పుడు అలా కాదు. చంద్రబాబు గారి మీద చాలా అంచనాలు ఉన్నాయి. 2014లో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత మొదటి 5 ఏళ్ళు చంద్రబాబు నాయుడు గారు పరిపాలించారు. రాష్ట్ర విభజన కొత్తగా జరగడం, చాలీ చాలని ఆదాయం ఉండడం, ప్లస్ రాజధాని ఏమీ లేకపోవడం, పర్మనెంట్ ఇన్కమ్ సోర్సులు లేకపోవడం, చెప్పుకోదగిన పరిశ్రమలు ఏమీ లేకపోవడం, సంక్షేమ పథకాలు అమలు చేయడానికి కూడా ఇబ్బందిగా ఉండడంతో ఆ 5 ఏళ్ళు కొంచెం కష్టపడ్డారు. ఒకవైపు రాజధాని రూపురేఖలు తీసుకురావాలని కొంత ప్రయత్నం చేశారు. అలాగే పోలవరం ప్రాజెక్ట్ అని అదనేది కొన్ని ప్రయత్నం అయితే చేశారు. కాకపోతే ఆ ప్రయత్నాలన్నీ కూడా ఒక దశకు చేరుకునేలోగా గవర్నమెంట్ మారింది, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. చంద్రబాబు గారు చేసిన ప్రయత్నాలను అన్నీ కూడా తొక్కిపెట్టి నాకు ఈ రాజధాని కాదు 3 రాజధానులు కావాలి అది ఇదని ఆయన విధ్వంసం మనం ప్రత్యేకంగా మళ్ళీ గుర్తు చేయక్కర్లేదు. సో దాంతో మళ్ళీ రాష్ట్రం వెనక్కి వెళ్ళింది. ఇప్పుడు చంద్రబాబు గారికి మళ్ళీ ఈ 16 నెలల కిందట ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత అనేక అవకాశాలు ఊరిస్తున్నాయి. నేను ఇప్పుడు బెస్ట్ టైం అని ఎందుకు అన్నానంటే, మీరు ఒకసారి చూడండి, చంద్రబాబు గారు ఫస్ట్ టైం ముఖ్యమంత్రి అయినప్పుడేమో మైక్రోసాఫ్ట్ వచ్చింది, ప్లస్ IT బాగా డెవలప్ అయింది, అనేక సంస్కరణలు జరిగాయి. చంద్రబాబు గారు 2014 నుంచి 19 మధ్యలోనేమో రాజధాని నిర్మించే అవకాశం, పోలవరం అవకాశం, దాంతోపాటు కియా వచ్చింది, ఇంకా కొన్ని మంచి పనులు చేశారు. కానీ ఇప్పుడు దానికి మించి ఆయన ఫస్ట్ టైం సీఎం అవడానికి, రెండోసారి సీఎం అవడానికి, మూడోసారి సీఎం అవడానికి మించిన అవకాశాలు, అంచనాలు ఇప్పుడు ఉన్నాయి. ఎందుకంటే తన రాజకీయ ప్రత్యర్థి దరిదాపుల్లో లేడు. 2014 నుంచి 19 వరకు తన రాజకీయ ప్రత్యర్థి దరిదాపుల్లోనే ఉన్నాడు. 60కి పైగా సీట్లు గెలుచుకున్నాడు, 44%కి పైగా ఓట్లు ఉన్నాయి, ప్లస్ బలమైన నేతగా ఉన్నాడు, ప్లస్ అవకాశం అవకాశం కోసం ఎదురు చూస్తున్నాడు. కానీ ఇప్పుడు తన రాజకీయ ప్రత్యర్థి ఆయనకు దరిదాపుల్లో లేడు, ప్రధాన ప్రతిపక్ష నేత హోదా కూడా లేదు, జనం అతను నమ్మే పరిస్థితిలో లేదు. అంటే రాజకీయంగా అడ్డంకులేమీ లేవు. ప్లస్ పవన్ కళ్యాణ్ గారి రూపంలో సపోర్ట్ ఉంది. ఏం చేసినా సరే డెసిషన్ మీరు తీసుకోండి, మేము సపోర్ట్ చేస్తాం అనేటట్టు పవన్ కళ్యాణ్ గారి రూపంలో సపోర్ట్ ఉంది. At the same time investors, ప్రపంచవ్యాప్తంగా అగ్రగామి సంస్థలుగా ఉన్న Google, Microsoft, TCS, Infosys, Cognizant, Accenture లాంటి పెద్ద పెద్ద సంస్థలు భారతదేశం వైపు, ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తున్నాయి. అలాగే ఇప్పుడు వరకు అంటే ఎంత అవకాశాలు ఉన్నాయంటే, ఇప్పుడు వరకు ఈ కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ 17 నెలల్లో ఎస్ఐపిబి మీటింగ్స్ 11 సార్లు జరిగాయి. ఈ 11 ఎస్ఐపిబి మీటింగ్స్లో కూడా, అంటే state investments and policy decisions అది ఉంది కదా, అంటే పెట్టుబడిదారులకు దాన్ని యాక్సెప్ట్ చేయడానికి వాళ్ళకి సపోర్ట్గా ఒక మీటింగ్ పెట్టి వాళ్ళ ప్రతిపాదనలను ఆమోదించడం అనమాట. అలా ఇప్పుడు వరకు దాదాపుగా 7.5 లక్షల కోట్ల పెట్టుబడులు ఆమోదించారు. దాదాపుగా 6.5 లక్షల కోట్ల పెట్టుబడులు ఆమోదించారు. 7.5 లక్షల మందికి పైగా ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో అవన్నీ కూడా ఆయా కంపెనీల నుంచి వచ్చే ప్రతిపాదనలే. అవి కాకుండా నవంబర్ నెలలో ఈ ఇన్వెస్టర్స్ సమ్మిట్ అంటే భాగస్వామ్య సదస్సు నిర్వహించబోతున్నారు. దాని ద్వారా కూడా కనీసం ఒక 5 లక్షల కోట్ల పెట్టుబడులు వస్తాయి అని ఆశిస్తున్నారు. సో ఇప్పుడు వరకు వచ్చిన ప్రపోజల్స్ 6.5 లక్షల కోట్లు ప్లస్ నవంబర్లో జరగబోతున్న మీటింగ్ ద్వారా మరో 5 లక్షల కోట్లు అంచనా కలుపుకుంటే, జస్ట్ ప్రిడిక్షన్ అంచనా మాత్రమే, నవంబర్లో జరగబోయే మీటింగ్ 5 లక్షల కోట్లు వస్తాయని. ఈ 11.5 లక్షల కోట్లు చంద్రబాబు గారు దిగిపోయేలోపు అంటే 2029 లోపు పూర్తి చేస్తే, అట్లీస్ట్ దీనిలో సగం పూర్తి చేసినా, అంటే ఈ 11 లక్షల కోట్లలో అట్లీస్ట్ ఒక 5.5 లక్షల కోట్లు ఇన్వెస్ట్మెంట్స్ పూర్తయినా చెప్పుకోవడానికి బాగుంటుంది. చూడండి, ఆల్రెడీ గూగుల్ రైడాన్, గూగుల్ అనుబంధ సంస్థ రైడాన్తో ఒప్పందం జరిగింది.
ట్రెండింగ్లోకి వెళ్ళిపోయింది వైజాగ్ ఒక్కసారిగా. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి స్థాయిలో రెస్పాండ్ అయ్యారు. గూగుల్ CEO Sundar Pichai కూడా రెస్పాండ్ అయ్యారు. గూగుల్ క్లౌడ్ CEO ఉన్న ఆయన మాథ్యూస్ ఆయన కూడా రెస్పాండ్ అయ్యారు. సో ఓవరాల్గా అదేమీ ఫేక్ ఒప్పందం కాదు, అదేమి అల్లాటప్పా కంపెనీ కాదు. గూగుల్ లాంటి ప్రఖ్యాత సంస్థ 1,31,000 కోట్ల పెట్టుబడులు పెట్టడానికి సిద్ధమైంది. దాని ద్వారా ప్రత్యక్షంగా పరోక్షంగా 1,88,000 మందికి ఉద్యోగాలు రాబోతున్నాయి. సో గూగుల్ లాంటి అగ్రగామి సంస్థ ఒక పెద్దన్న వచ్చాడు అంటే మిగిలిన వాళ్ళు కూడా రావడానికి ముందడుగేస్తారు. అంటే IT సంస్థలకు అన్నిటికీ కూడా గూగుల్ పెద్దన్న లాంటిది, బాస్ లాంటిది. సో వాళ్ళే వైజాగ్ వచ్చారంటే మిగిలిన సంస్థలు కూడా రావడానికి ఇంట్రెస్ట్ చూపిస్తాయి. ఇప్పుడు అవే జరుగుతున్నాయి. అరే గూగులే వైజాగ్ వెళ్ళింది, మనం వెళ్ళడానికి ఏంటి అని. సో మిగిలిన సంస్థలు కూడా వస్తాయి. కాబట్టి ఓన్లీ వైజాగ్లోనే సుమారుగా 6-6.5 లక్షల కోట్ల వరకు డేటా సెంటర్స్ రాబోతున్నాయి. ఈ డేటా సెంటర్స్ వలన అసలు ఉద్యోగాలు వస్తాయా రావా, లాభము నష్టము నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను, మళ్ళీ దీని తర్వాత కూడా ఇంకో వీడియో చేయబోతున్నాను. సో అదొక అవకాశం. మరోవైపు 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఎన్నికలకు ముందు హామీ ఇచ్చారు. 20 లక్షల ఉద్యోగాలు కాకపోయినా 10 లక్షల ఉద్యోగాలు ఇచ్చినా సరే ఇప్పటి వరకు ఏ సీఎం కూడా తన టర్మ్లో 10 లక్షల ఉద్యోగాలు ఇచ్చిన చరిత్ర లేదు. కానీ ఇప్పుడు చంద్రబాబు గారికి అవకాశం వచ్చింది. అంటే ఒకవైపు ఇన్వెస్ట్మెంట్స్ భారీగా వస్తున్నాయి, ఊరిస్తున్నాయి. రెండోది ఉద్యోగాలు ఇచ్చే అవకాశాలు కూడా అంచనాలు ఉన్నాయి, వస్తున్నాయి, ఊరిస్తున్నాయి. సో మరోవైపు రాజధాని నిర్మాణానికి కేంద్రం సహకరిస్తోంది, బ్యాంకులు సహకరిస్తున్నాయి, నిర్మాణం కూడా కాస్త ఊపందుకునే అవకాశం ఉంది. అంటే ప్రజలకు ఒక అంచనాలు అయితే ఉన్నాయి, ఒక ఆశలు అయితే ఉన్నాయి. ఓకే, ఈసారి మాత్రం రాజధాని ఒక దశకు వస్తుంది. 2029 ఎన్నికల నాటికి ఒక సంవత్సరం ముందే రాజధానిలో శాశ్వత భవనాలు రూపుదిద్దుకుంటాయి. హైకోర్టు, అసెంబ్లీతో సహా జిఏడి అంటే పరిపాలనా భవనాలు, సెక్రటేరియట్ ఇవన్నీ కూడా వస్తాయి. సో దాని ద్వారా ఒక రాజధానికి రూపురేఖలు వస్తాయి, జనావాసాలు పెరుగుతాయి, ప్రైవేట్ వాళ్ళు కూడా అక్కడ ఇల్లు కట్టుకుంటారు, రాకపోకలు పెరుగుతాయి. దాని ద్వారా రాష్ట్ర రాజధాని ఊపందుకుంటుంది, ఆదాయం వ్యయం ఇది కూడా జరుగుద్ది, ట్రాన్సాక్షన్స్ జరుగుతాయని ఒక నమ్మకం కుదురుద్ది. సో దాంతోపాటు అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అవ్వడం, ఇతర సంస్థలు రావడం, విద్యా సంస్థలు ఇవన్నీ రావడం జరుగుద్ది. ఇది ఒక అంచనా. మరోవైపు నేను ఓన్లీ సాగునీటి ప్రాజెక్టుల విషయంలో మాత్రం చంద్రబాబు గారు తప్పటడుగు వేస్తారేమని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే పోలవరం మీద పెట్టాల్సిన ఫోకస్ కాస్త దాన్ని డైవర్ట్ చేసి ఈ అంటే పనికిరాని అని చెప్పలేను కానీ పనికొచ్చే ప్రాజెక్టే, కానీ ఆచరణ సాధ్యం కాదు ఇప్పటికిప్పుడు. గోదావరి బనకచర్ల, సో దాని మీద ఎక్కువగా దృష్టి పెడుతున్నారు. దీని మీద ఎక్కువగా దృష్టి పెట్టి దాన్ని అడ్వర్టైజ్ చేసే కంటే, దాన్ని మార్కెట్ చేసే కంటే పోలవరం మీద, వెలుగొండ మీద, ప్లస్ ఇతర ఉత్తరాంధ్ర సుజల స్రవంతి మీద ఇటువంటి ప్రాజెక్టుల మీద ఫోకస్ పెట్టి రాయలసీమలో ఉన్న 7-8 సాగునీటి ప్రాజెక్టులు పూర్తి చేస్తే, పోలవరం పూర్తి చేసి దాన్ని నీళ్ళు ఇస్తే ఒక నమ్మకం కుదురుద్ది అనమాట. సో ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారికి ముందున్న అవకాశాలు. తన రాజకీయ జీవితంలో తన సీఎం పదవిలో బహుశా చివరిసారి సీఎంగా ఉన్నారు కాబట్టి ఒకవైపు పరిశ్రమలు, మరోవైపు పెట్టుబడులు, మరోవైపు ఉద్యోగ అవకాశాలు, మరోవైపు అభివృద్ధి, రాజధాని నిర్మించడం ప్లస్ పోలవరం పూర్తి చేయడం, ఇవన్నీ కూడా రాష్ట్రానికి ఒక 25 ఏళ్ల భరోసా ఇస్తాయన్నమాట. ఆ 25 ఏళ్ల భరోసాను చంద్రబాబు నాయుడు గారు తన చివరి దశలో రాష్ట్రానికి బహుమతిగా ఇచ్చే అవకాశం ఉంది. సో భావితరాలు కూడా చంద్రబాబు గారిని గుర్తుంచుకునే అవకాశం ఉంది. అయితే ఇవన్నీ కూడా మాటల్లోనో లేదంటే పేపర్లో వాళ్ళ అనుకూల మీడియాల్లో పేపర్లో వార్తలుగానో లేదంటే వాళ్ళ డబ్బా నాయకులతో ప్రెస్ మీట్లలో భజనగానో కాకుండా ప్రాక్టికల్గా గ్రౌండ్లో ఆచరణ చేసి చూపించాలి. ఈ SIPB మీటింగ్స్లో వచ్చిన ఇన్వెస్ట్మెంట్స్ కావచ్చు, గూగుల్తో జరిగిన ఒప్పందం కావచ్చు, రేపొద్దున ఇన్వెస్టర్స్ సమ్మిట్లో జరగబోతున్న విశాఖపట్నంలో జరగబోతున్న మీటింగ్లో ప్రపోజల్స్ కావచ్చు, జరగబోతున్న ఎంఓయూలు కావచ్చు, రాజధాని నిర్మాణం కావచ్చు, పోలవరం నిర్మాణం కావచ్చు, ఇవన్నీ కూడా మాటల్లో కాకుండా చంద్రబాబు నాయుడు గారికి ఏంటంటే మాటలు ఎక్కువ చెప్తారు, పని తక్కువ చేస్తారు. అదే మొదటి నుంచే ఆయనతో అదే సమస్య. అనర్గళంగా మాటలు చెప్తారు, అది చేసేస్తాం ఇది చేసేస్తాం అని చెప్పి అనర్గళంగా మాటలు చెప్తారు, కానీ పని తక్కువ అవుద్ది. ఈ P4 లాంటి అనవసరం ప్రచారం లేకుండా, P4 మంచిదే కానీ దానికి ప్రచారం ఎక్కువ చేస్తారు. ఎందుకంటే ఎవరు సొంత డబ్బులు పెట్టి చేయడానికి ఇష్టపడతారు, కానీ ఎవరికి వాళ్ళు స్వతహాగా చేయాలి, వాళ్ళ మీద ప్రెజర్ చేయలేరు. సో ఇటువంటి విషయాల మీద ఎక్కువగా ఫోకస్ చేయకుండా అవకాశాలను వాడుకుంటే చంద్రబాబు గారి కెరీర్లో అంటే ఆయన మరో 25-30 ఏళ్ళు మరో ముందు రాబోతున్న 2 తరాలకు చంద్రబాబు నాయుడు గారు చిరకాలం జీవితాన్ని ఇచ్చినట్టే, రాష్ట్రానికి ఒక అద్భుతమైన భవిష్యత్తుని ఇచ్చినట్టే. సో ఆ అవకాశం ఆయనలో ఉంది. మరి మాటలు చెప్పి కాలక్షేపం చేస్తారో, రియాలిటీ షో నడిపిస్తారో, వాళ్ళ అనుకూల మీడియాలో భజనలు చేయించుకుంటారో, లేదు ఆచరణ చేసి చూపిస్తారో, చంద్రబాబు నాయుడు గారి పేరు చిరకాలం గుర్తుండిపోయేలా చేస్తారా అనేది ఆయన చేతుల్లోనే ఉంది. చూద్దాం ఏం జరుగుద్ది అనేది. Thank you very much.